Super star Krishna 1965లో హీరోగా తన కెరీర్ ప్రారంభించారు. అప్పటి నుంచి దాదాపు 30 ఏళ్ల పాటు కృష్ణ జైత్రయాత్ర కొనసాగింది. 90వ దశకం ఆరంభం నుంచి కృష్ణ కెరీర్ నెమ్మదించింది. కొత్త తరం హీరోలు రావడంతో కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు లాంటి అగ్ర హీరోల హవా తగ్గుతూ వచ్చింది. 90వ దశకంలో కృష్ణ మార్కెట్ పడిపోయింది అని టాలీవుడ్లో అంతా మాట్లాడుకున్నారు. కృష్ణ నటించిన సినిమాలు అంతగా వర్కౌట్ కావడం లేదు. దీంతో ఆయన సినిమాలను ఇతర హీరోలు సైతం లైట్ తీసుకున్నారు. ఆ తరుణంలో కృష్ణ ఇచ్చిన లాస్ట్ పంచ్కి మెగాస్టార్ చిరంజీవి, నాగార్జున, రాజశేఖర్ల మైండ్ బ్లాక్ అయింది. అప్పటికే స్టార్ డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు లాంటి వరుస విజయాలతో మంచి ఫామ్లో ఉన్నారు. ఆయన కృష్ణకి అభిమాని. ఎలాగైనా కృష్ణతో సినిమా చేయాలనేది కృష్ణారెడ్డి కోరిక. దీంతో వీరిద్దరి కాంబినేషన్లో నెంబర్ వన్ అనే చిత్రం ఫిక్స్ అయింది. సౌందర్య హీరోయిన్. బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు, ఆలీ మరికొందరు నటులు నటించారు. మంచి ఫామ్లో ఉన్న కృష్ణారెడ్డి కృష్ణతో ఎందుకు సినిమా చేస్తున్నాడు? ఇప్పుడు కృష్ణకి అసలు మార్కెట్ ఉందా? కృష్ణారెడ్డి చాలా రిస్క్ చేస్తున్నారు అంటూ ఇండస్ట్రీలో కామెంట్స్ వచ్చాయి. కానీ ఒక్క ఫ్యాన్ బాయ్ తన అభిమాన హీరోతో సినిమా చేస్తే ఎలా ఉంటుందో ఎస్వి కృష్ణారెడ్డి చూపించారు. నెంబర్ వన్ చిత్రం 1994 సంక్రాంతికి జనవరి 14న రిలీజ్ అయింది. కృష్ణ బాక్సాఫీస్ సత్తాన్ని తేలిగ్గా తీసుకున్న చిరంజీవి, నాగార్జున, రాజశేఖర్ లాంటి హీరోలు బాగా దెబ్బతిన్నారు. నెంబర్ వన్కి పోటీగా చిరంజీవి ముగ్గురు మొనగాళ్ళు, నాగార్జున గోవిందా గోవిందా, రాజశేఖర్ అంగరక్షకుడు లాంటి చిత్రాలు విడుదలయ్యాయి. ముగ్గురు మొనగాళ్ళు చిత్రం యావరేజ్ కాగా గోవిందా గోవిందా, అంగరక్షకుడు చిత్రాలు డిజాస్టర్ అయ్యాయి. కృష్ణ నెంబర్ వన్ మూవీ బ్లాక్ బస్టర్ వసూళ్లతో దూసుకుపోయింది. సూపర్ స్టార్ కృష్ణకి హీరోగా ఇదే చివరి సూపర్ హిట్ అని చెప్పాలి. ఆ తర్వాత కృష్ణ కొన్ని చిత్రాల్లో హీరోగా నటించారు. అవి వర్కౌట్ కాలేదు. దీంతో కృష్ణ నెమ్మదిగా హీరోగా సినిమాలు తగ్గించి సైడ్ అయ్యారు. మొత్తానికి కృష్ణ ఇచ్చిన లాస్ట్ పంచ్ చిరంజీవి, నాగార్జున, రాజశేఖర్లకు గట్టిగానే తగిలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.